Hi viewers, ఈ భూమి మీద రిచెస్ట్ పర్సన్స్ చేసే రిచెస్ట్ బిజినెస్ కోసం మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? క్షణ క్షణానికి తరిగేది మన ఆయుష్ అయితే పెరిగేది భూమి విలువ. మీరు భూమి కొనేటప్పుడు మోసపోకుండా పక్కా లీగల్ అండ్ వెల్ డెవలప్డ్ స్థలం కొనాలనుకుంటున్నారా? మీరు real estate రంగంలో రిచ్గా ఎదగాలనుకుంటున్నారా? అయితే ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గోల్డెన్ పాయింట్స్ అస్సలు మిస్ అవ్వకండి. I am Raghu Prasad, certified motivational trainer and marketing expert. మీరు ఏ రంగంలో అయితే పైకి రావాలనుకుంటున్నారో, హయ్యెస్ట్ పొజిషన్కి చేరుకోవాలనుకుంటున్నారో ఆ రంగం మీద మీకు పూర్తి అవేర్నెస్ అండ్ నాలెడ్జ్ తప్పనిసరిగా ఉండాలి. చాలామంది బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళని వీళ్ళని ప్రక్క వాళ్ళని చూసి ఎంతో పెట్టుబడి పెట్టి బిజినెస్ స్టార్ట్ చేసి లాస్ అయ్యి వాళ్ళ జీవితాన్ని కోల్పోతున్నారు. మీరు పెట్టుబడి మనీ పెట్టినా మీ టైం పెట్టినా లాస్ అవ్వకుండా ఉండాలంటే మీరు చేసే బిజినెస్ మీద తప్పకుండా నాలెడ్జ్ ఉండాలి. ఈ భూమి మీద అతి విలువైనది భూమి మాత్రమే. ఈ రోజుల్లో ల్యాండ్ లార్డ్స్ అండ్ బిల్డర్స్ చాలా ఇన్వెస్ట్మెంట్ చేసి ప్రాజెక్ట్స్ వేసి చాలా financial, marketing and constructions problems face చేస్తూ చాలా రిస్క్ తీసుకొని ఇన్కమ్ సంపాదిస్తున్నారు. అస్సలు రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా మీరు కరెక్ట్ కంపెనీ అండ్ మెంటర్ని చూస్ చేసుకుంటే కనుక లక్షలు సంపాదించే అవకాశం real estate రంగంలో ఉంది. ఇది real estate agent are అసోసియేట్గా జాయిన్ అయ్యి పట్టు వదలకుండా డెడికేషన్గా వర్క్ చేస్తే కనుక ఇది తప్పకుండా సాధ్యమవుతుంది మీకు. మీరు పార్ట్ టైంగా అయినా ఫుల్ టైం అయినా సరే ఒక్కసారి real estate చెయ్యాలి అని నిర్ణయించుకున్న తర్వాత కంటిన్యూగా డైలీ దానికోసం వర్క్ చేస్తే తప్పకుండా అవుతుంది. real estate రంగంలో ఎదగాలి అనుకుంటే ముఖ్యంగా మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. లేకపోతే బిజినెస్ అవ్వకపోవడమే కాకుండా మనం ఇన్సల్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యమైన వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోస్ అస్సలు మిస్ అవ్వకండి. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది స్థలం యొక్క కొలతలు, ఏ అప్రూవల్ ల్యాండ్స్ తీసుకోవాలి, అగ్రిమెంట్స్ ఏంటి, డెవలప్మెంట్స్, మార్టిగేజ్, లోన్ ప్రాసెస్, ఇలా real estate సంబంధించి ప్రాసెస్ అండ్ పారామీటర్స్ తప్పకుండా తెలుసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. real estate రంగంలో అయినా సరే భూమి కొలత తెలుసుకోవాలన్నా సరే ఇది తప్పకుండా తెలుసుకోవాలి. స్థలం యొక్క కొలతలు ఇప్పుడు మనం చూద్దాం. ఒక ఎకరం వంద సెంట్లు, ఒక సెంటు నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది గజాలు, తొమ్మిది అడుగులు ఒక గజం, ఒక గజం మూడు అడుగులు, ఒక అడుగు పన్నెండు అంగుళాలు, ఒక అంగుళం రెండు పాయింట్ ఐదు నాలుగు సెంటీమీటర్లు. ఇవి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో స్థలాన్ని కొలిచే లెక్కలు. అలాగే తెలంగాణలో చూసుకుంటే ఒక ఎకరం నలభై గుంటలు, ఒక గుంట నూట ఇరవై ఒకటి చదరపు గజాలు, ఒక హెక్టర్ రెండున్నర ఎకరాలు.
ఈ స్థలం కొలతలు మీరు తప్పకుండా తెలుసుకోవాలి. మీరు వెంచర్లోకి వెళ్ళినా, సైట్లోకి వెళ్ళినా అవగాహన ఉంటుంది. దాంతోపాటు మీరు ఈజీగా క్యాలిక్యులేట్ చేయగలరు. దాంతోపాటు మీతో వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు well knowledge and skillful persons అని చెప్పి అర్థమవుతుంది. Next point, approval lands. ఈ అప్రూవల్ ల్యాండ్స్ అనేవి స్థలం ఉన్న స్టేట్ బట్టి, డిస్ట్రిక్ట్ బట్టి, అలాగే ఏరియా బట్టి ఆధారపడి ఉంటాయి. దీంట్లో చాలా రకాల అప్రూవల్స్ ఉంటాయి. ఈ యొక్క approvals developments, legality, land area ఇలా కొన్ని పారామీటర్స్ చూసి ఇస్తారు. కాబట్టి ముఖ్యంగా ఏ అప్రూవల్ ల్యాండ్ అనేది తప్పనిసరిగా తెలుసుకోవాలి. అలాగే ఈ అప్రూవల్స్ దేని బేస్ చేసుకొని ఇస్తారనే దానికోసం అవగాహన తప్పనిసరిగా ఉండాలి. ఇప్పుడు మనం అప్రూవల్ టైప్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ది పంచాయతీ అప్రూవల్. ఇది డిస్ట్రిక్ట్ కలెక్టర్ అథారిటీతోని అగ్రికల్చరల్ ల్యాండ్ని రెసిడెన్షియల్ ల్యాండ్ కింద కన్వర్ట్ చేసి ఇస్తారు. Next approval D T C P approval. ఇది Directorate of Town and Country Planning. దీని తాలూకా అప్రూవల్స్ బట్టి ల్యాండ్ డెవలప్మెంట్స్ అనేవి ఆధారపడి ఉంటాయి. Next one UDA approval. UDA అంటే విశాఖపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. ఇది రెండు వేల పద్దెనిమిదిలో విఎంఆర్డిఏ అప్రూవల్ కింద మారింది. విఎంఆర్డిఏ అంటే Visakhapatnam Metropolitan Region Development Authority. G G O number three nought two by five by nine by two thousand eighteen G O number ప్రకారంగా ఉడాని విఎంఆర్డిఏ కింద చేంజ్ చేశారు. అంటే విఎంఆర్డిఏ అనేది అర్బన్ డెవలప్మెంట్ సంబంధించింది కాబట్టి దానికి తగ్గ డెవలప్మెంట్స్ ఏ వెంచర్లో అయితే ఉంటాయో దానికి తగ్గ డెవలప్మెంట్స్ బిల్డర్స్ అవ్వచ్చు, ఓనర్స్ అవ్వచ్చు, ఏ వెంచర్లో అయితే ఇస్తారో దానికి మాత్రమే ఈ యొక్క అప్రూవల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే డిస్ట్రిక్ట్స్ బట్టి శ్రీకాకుళం ఉంటే సుడా అప్రూవల్ ఇస్తారు, అంటే శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. అలాగే కొన్ని డిస్ట్రిక్ట్స్ సపోజ్ తిరుపతి ఉంటే తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. ఈ విధంగా డిస్ట్రిక్ట్స్ బేస్ చేసుకొని కూడా ఆ డిస్ట్రిక్ట్స్ సంబంధించి ఏవైతే అప్రూవల్స్ ఉన్నాయో ఆ అప్రూవల్ డిస్ట్రిక్ట్ పేరు ముందు వస్తుంది, నెక్స్ట్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని నెక్స్ట్ వస్తుంది. ఈ విధంగా డిస్ట్రిక్ట్స్ని బేస్ చేసుకొని కూడా అప్రూవల్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ అప్రూవల్స్ విషయంలో ముఖ్యంగా ఫోర్ కేటగిరీస్ అనేది చూస్తారు: Agriculture, rural, urban and forest. అలాగే హైదరాబాద్ స్టేట్కి వచ్చేసి హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ. ఇలాగా స్టేట్ బట్టి డిస్ట్రిక్ట్స్ బట్టి అప్రూవల్స్ అని ఇస్తారు. సో ఇలా అప్రూవల్స్ మీద ఏరియా బట్టి మారతాయి. ఈ అప్రూవల్స్ కోసం పూర్తి అవగాహన మీకు తప్పకుండా ఉండాలి. ఈ వీడియోలో నేను ఎన్ని అప్రూవల్స్ ఏ విధంగా ఉంటాయనేది చెప్పడం జరిగింది. ఒక్కొక్క అప్రూవల్ కోసం క్లియర్గా డీటెయిల్గా సపరేట్గా ఒక వీడియో చేస్తాను. అది తప్పకుండా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా మీరు చూడండి.
ఆ వీడియో చూస్తే అప్రూవల్స్ ఏ విధంగా ఇస్తారు, ఏ పారామీటర్స్ ఉంటాయి అని క్లియర్ కట్గా మీకు డీటెయిల్డ్గా అర్థమవుతుంది. నేను ఏవైతే ముందు అప్రూవల్స్ కోసం చెప్పానో ఆ అప్రూవల్స్ బట్టి ఈ డెవలప్మెంట్స్ అనేవి మారుతూ ఉంటాయి. Next point developments. Layout approvals బట్టి డెవలప్మెంట్స్ అనేవి ఆధారపడి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ విఎంఆర్డిఏ కానీ హెచ్ఎండిఏ కానీ ఇలాంటి అప్రూవల్స్ ఉన్న ల్యాండ్స్ మనం తీసుకున్నట్టయితే కనుక మనం ల్యాండ్ కొన్న తర్వాత ఇమీడియట్గా ఇల్లు కట్టుకొని ఉండే ఫెసిలిటీస్ ప్రతిదీ కూడా ఆ దాంట్లో ఉండేటట్టు ఆ అప్రూవల్స్ ఇస్తూ ఉంటారు. దీంట్లో హైయెస్ట్ అప్రూవల్స్ వచ్చేసి విఎంఆర్డిఏ అండ్ హెచ్ఎండిఏ. దీంట్లో మనం స్థలం కొనుక్కుంటే కనుక మనం ఇల్లు కట్టుకొని ఉండడానికి పూర్తి ఫెసిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మన సెక్యూరిటీ పర్పస్ చుట్టూ compound wall, entrance grand arch, లోపలికి వెళ్తే రోడ్స్ ఫార్టీ ఫీట్ రోడ్స్ కానీ థర్టీ ఫీట్ రోడ్స్ కానీ బీటీ రోడ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, అలాగే ఎలక్ట్రిసిటీ ఉంటుంది, అలాగే వాకింగ్ ట్రాక్ ఉంటుంది, అలాగే water purpose over head tank ఉంటుంది, చిల్డ్రన్ ఆడుకోవడానికి ప్లే ఏరియా ఉంటుంది, అలాగే టెంపుల్స్ ఉంటాయి. కొంత అప్గ్రేడెడ్కి వెళ్తే స్విమ్మింగ్ పూల్, గెస్ట్ హౌస్ కూడా ఫెసిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్గ్రేడెడ్ ఫెసిలిటీస్ ఇవ్వడం వల్ల, హైయెస్ట్ డెవలప్మెంట్స్ ఇవ్వడం వల్ల రేటు కూడా ఆ విధంగానే ఉంటుంది. కానీ గేటెడ్ కమ్యూనిటీ ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉండడం వల్ల అదొక సపరేట్ ఏరియా లాగా ఎక్స్ట్రాడినరీగా మనం నివసించడానికి బాగుంటుంది. వీటన్నిటితో పాటు సూపర్ మార్కెట్ కానీ డిపార్ట్మెంటల్ స్టోర్ కానీ పెట్టుకోవడానికి ప్రొవిజనల్స్ కూడా ఇస్తారు. సో మనం అక్కడ స్థలం తీసుకున్నట్టయితే గనక బయటికి ఎక్కడికి వెళ్లకుండా మన వెంచర్లోనే మనం ఉన్న ఇంటి దగ్గరలోనే అన్ని సౌకర్యాలు ఉండేటట్టు అరేంజ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి అగ్రిమెంట్స్. ఈ అగ్రిమెంట్ విషయం వచ్చేసరికి కొన్ని కంపెనీస్ అగ్రిమెంట్స్ కూడా ఇస్తుంటారు. అది ఎలా అంటే ఇన్ని సంవత్సరాలు మేము మెయింటైన్ చేస్తామని, అలాగే లీజ్ తీసుకోవడానికని, ఇన్కమ్ జనరేషన్ పర్పస్ ఇలా ఉంటాయి. వీటి కోసం పాయింట్ టు పాయింట్ పక్కాగా మీరు చదువుకొని మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళకి చూపించిన తర్వాత మాత్రమే మీరు సంతకం పెట్టాలి. లేదంటే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. Next point registrations. ఈ రిజిస్ట్రేషన్ పార్ట్కి వచ్చేసరికి అప్రూవల్స్ బట్టి, గవర్నమెంట్ వాల్యూ బట్టి, అక్కడ ఏరియా బట్టి ఈ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఆధారపడి ఉంటాయి. ఫర్ సపోజ్ ఆ ఏరియాలో గవర్నమెంట్ వాల్యూ ఏదైతే ఉందో ఆ వాల్యూ మీద ఫైవ్ పర్సెంట్, నైన్ పర్సెంట్ ఈ విధంగా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉంటాయి. ఈ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కాకుండా ఎక్స్ట్రా డాక్యుమెంటేషన్ ఛార్జెస్, అలాగే సమ్ ఆఫీస్ ఛార్జెస్ ఎలా సమ్ తీసుకుంటారు. ఇవి మీరు తప్పకుండా ఎంత అయిందో ఏంటో క్లియర్గా తెలుసుకున్న తర్వాత మీరు ఇస్తే కనుక మీరు ఎక్కడ మోసపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. Next point loan process. ఈ లోన్ ప్రాసెస్కి వచ్చేసరికి లోన్స్ వచ్చిన ల్యాండ్స్ ఉంటాయి, రానివి ఉంటాయి. నేను ఏవైతే కొంచెం మంచి అప్రూవల్స్ ఉన్న ల్యాండ్స్ కోసం చెప్పానో దాంట్లోని పక్కాగా మీకు లోన్స్ కంపల్సరీ వస్తాయి. అది అక్కడ ఉన్న గవర్నమెంట్ వాల్యూ బట్టి, ఏరియా బట్టి ఆధారపడి ఉంటుంది. అది సిక్స్టీ పర్సెంట్ వస్తాయి, కొన్నింటికి ఎయిటీ పర్సెంట్ వస్తాయి, కొన్నింటికి నైంటీ పర్సెంట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లోన్ ప్రాసెస్ ఏదైతే ఉందో ముఖ్యంగా మీరు దాని మీద దృష్టి పెట్టాలి. ఎందువల్లంటే కస్టమర్ ప్రొఫైల్ కానీ, సిబిల్ స్కోర్ కానీ, మిగతా పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు చూసుకోకుండా మీరు సైట్ చూపించి మొత్తం అయిన తర్వాత ఇవి మీరు తెలుసుకున్నట్టయితే కనుక మీ కష్టం అంతా వృధా అవుతుంది. ముఖ్యంగా ఈ పాయింట్ రియల్ ఎస్టేట్లో ఎవరైతే చేస్తున్నారో తప్పకుండా ముందే తెలుసుకొని కస్టమర్ ప్రొఫైల్ బేస్ చేసుకొని మాత్రమే సైట్ మీరు చూపించాలి. ఫర్ సపోజ్ కస్టమర్కి మంత్లీ వన్ ల్యాక్ శాలరీ వస్తుంది. ఆ కస్టమర్కి ఒక fifteen lakhs, twenty lakhs, twenty five lakhs వరకు సైట్ కొనే అవకాశం ఉంటే దాని తగ్గ మీరు చూపించాలి. లేదు ఒక కస్టమర్కి థర్టీ థౌజండే శాలరీ వస్తుంది, ఆ కస్టమర్కి తీసుకెళ్లి హై ప్రొఫైల్ వెంచర్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో సైట్ చూపిస్తే కనుక ముందుగా మనం కస్టమర్కి అవేర్నెస్ కల్పించకుండా తీసుకెళ్తే కనుక మీ మీ టైము అలాగే కస్టమర్ టైం కూడా పూర్తిగా వృధా అవుతుంది. రేపొద్దున్న మీరు ఇంకో వెంచర్ తీసుకెళ్ళడానికి రమ్మన్నా సరే మీకు అవగాహన లేదని చెప్పి ఆయన మైండ్లో ప్రింట్ చేసుకోవడం వల్ల ఆ కస్టమర్ మీకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి marketing persons, real estate marketing persons ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ పాయింట్లో చాలా జాగ్రత్త తీసుకోవాలి. తీసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవ్వే అవకాశం కంపల్సరీ ఉంటుంది. నేను వీడియో స్టార్టింగ్లో గోల్డెన్ టిప్ కోసం తెలియజేస్తానని చెప్పాను. మరి ఈ గోల్డెన్ టిప్ విషయానికి వస్తే కనుక నేను టెన్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ చేసింది, నేను కీ పాయింట్స్ ఏవైతే దృష్టి పెట్టి సక్సెస్ అయ్యి ఆ పాయింట్స్ మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇవి ముఖ్యంగా real estate మార్కెటింగ్ రంగంలో ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఉపయోగపడుతుంది. ట్రై చేస్తూ వస్తే కంపల్సరీ మీరు సక్సెస్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్ వచ్చిన తర్వాత కస్టమర్ ప్రొఫైల్ కోసం తెలుసుకోవాలి. ఆయన ఎక్కడ చేస్తున్నారు ఏంటి, అలాగే ఇన్కమ్ ఎంత వస్తుంది, ఇన్కమ్లో ఆల్రెడీ లోన్స్ ఏవైనా ఉంటే అది ఎంత కట్ అవుతుంది, ఎంత మిగులుతుంది, దాంతోపాటు ఆయన ఎక్కడ సెర్చ్ చేస్తున్నారు. ఆయన అంటే కొన్ని కొంతమందికి కొన్ని ఏరియాలో నచ్చితే, కొంతమందికి కొన్ని ఏరియాలో నచ్చితే, కస్టమర్కి నచ్చిన ఏరియాలోనే మనం చెప్పాలి. వేరే ఏరియాలోనే చెప్తే కస్టమర్ ఇంట్రెస్ట్ చూపించరు. దాంతోపాటు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ ప్రాసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్గా వివరించాలి. దాంతోపాటు ఆ ఏరియాలో సైట్ డెవలప్మెంట్ ఏం జరుగుతుందో చెప్పగలగాలి. అలాగే ఆఫీస్ నుంచి ఆ కస్టమర్ ఉన్న ఏరియా నుంచి కానీ ఆఫీస్ నుంచి కానీ సైట్ దూరం డిస్టెన్స్ ఎంత ఉంటుందో చెప్పాలి. ఇవన్నిటితో పాటుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్కి ఫోన్లో మాట్లాడినా మీరు ఆఫీసులో మాట్లాడినా ఇవన్నీ విషయాలు చెప్పిన తర్వాత మాత్రమే మీరు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మేము వివరించి closing పార్ట్కి వచ్చేసరికి మీరు కాకుండా మీ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, లేదంటే మీ మెంటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ వాళ్ళ దగ్గర కూర్చోబెట్టి క్లోజ్ చేయిస్తే కనుక కన్ఫర్మ్గా క్లోజ్ అవుతుంది. కొంతమంది కస్టమర్స్కి మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేషన్స్ అవ్వచ్చు, మీరు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు మీరే చెప్పి మీరే క్లోజ్ చేస్తే రేటు పరంగా వచ్చేసరికి ఇంకేమన్నా తగ్గుతుందేమో, లేదంటే మన దగ్గర ఏమన్నా ఎక్స్ట్రా తీసుకుంటున్నారేమో, ఈ వివిధ రకాల నెగిటివ్ థింకింగ్స్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, అవి ఉంటాయి. కాబట్టి closing డైరెక్ట్గా కంపెనీ వ్యక్తి అని లేదంటే మీ హయ్యర్ అఫీషియల్స్ అని కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర closing చేస్తే కనుక రెండు మాటలు ఆటోమేటిక్గా మారతాయి కాబట్టి, అంటే మీరు చెప్పింది ఒకటి, వాళ్ళు చెప్పింది ఒకటి, డెవలప్మెంట్స్ పరంగా రెండు తాలూకా వాళ్ళకి motivation అందుతుంది. క్లియర్గా, క్లియర్ కట్గా, డీటెయిల్డ్గా వాళ్ళకి వివరాలు తెలిస్తే కాబట్టి closing అనేది తప్పకుండా అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ టిప్స్ మీరు పక్కాగా పాటించండి, హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ అవుతుంది. ఈ విధంగా మీరు చేయకపోతే కనుక మీ విలువైన సమయం వేస్ట్ అవుతుంది, అలాగే కస్టమర్ టైం కూడా వేస్ట్ అవుతుంది. దీనివల్ల మీరు కస్టమర్కి నచ్చిన వెంచరు, నచ్చిన సైటు వచ్చిందని చెప్పి మీరు ఫోన్ చేసి నెక్స్ట్ మీరు కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేసినా సరే కస్టమర్ రాడు. ఎందువల్లంటే మీ దగ్గర పూర్తి అవగాహన లేదు, పూర్తి మీ దగ్గర పూర్తి అవగాహన లేదు, పూర్తిగా మీరు తెలుసుకోకుండా కస్టమర్కి చెప్తున్నాం అనే ఆలోచనతో ఉండడం వల్ల కస్టమర్ని కూడా మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. నేను తెలియజేసిన ఈ కీ పాయింట్స్ అన్నీ కూడా ఒకే వీడియోలో వేరువేరుగా చెప్పడం కొంచెం కష్టం కాబట్టి ఫ్లోలో అన్నీ చెప్పడం జరిగింది. దీనికోసం పూర్తిగా డీటెయిల్డ్గా ఒక్కొక్క పాయింట్, అంటే అప్రూవల్స్ ఏ విధంగా వస్తాయి, ఏ విధంగా తీసుకుంటారు, అలాగే డెవలప్మెంట్స్ ఏంటి, లోన్ ప్రాసెసెస్ ఏంటి, రిజిస్ట్రేషన్స్ ఏంటి, సపరేట్ సపరేట్గా కూడా వీడియో చేయడం జరుగుతుంది. మరి ఇంత ఇంపార్టెంట్ వీడియోస్, ఇంత ఇంపార్టెంట్ మ్యాటర్ మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్థలం కొనాలి, real estate రంగంలో ముందుకు రావాలి అని మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఉంటే ఈ వీడియో యూజ్ అవుతుంది అన్న వారికి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. ముఖ్యంగా real estate మార్కెటింగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారికి మీరు చేస్తున్న వెంచర్ మీద, కంపెనీ మీద పూర్తి అవగాహనతో ఉండాలి. అలాగే వెంచర్ని ముందుగా మీరు ఇష్టపడాలి. మీరు ఇష్టపడి వెంచర్ని పూర్తిగా మీరు ప్రేమించినట్టయితే కనుక దాని మీద ఇష్టం పెరిగి పూర్తి అవగాహన, పూర్తి నాలెడ్జ్, పూర్తి డీటెయిల్స్ మీరు తెలుసుకోవడం జరుగుతుంది. కస్టమర్ రాగానే మీరు చాలా కాన్ఫిడెంట్గా చెప్పడం వల్ల సేల్ ఈజీగా క్లోజ్ అవుతుంది. అతి తక్కువ కాలంలో అత్యంత ఇన్కమ్ సంపాదించగలరు. మన ఛానల్లో ఇదే విధంగా ఎవ్రీ వీక్ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అది తప్పకుండా మీకు ఉపయోగపడేదే ఉంటుంది. Until then, signing off, yours Raghu Prasad. Jai Hind.